అవని వాళ్ళ ఇంటికి ఒక పోలీస్ కారు వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ ఆ పోలీస్ కారులో నుండి బయటకు దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పోలీసులతో వస్తుంది అమ్మ అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా వీళ్ళతో వచ్చావు ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే కంగారు పడుతూ వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఒక దొంగ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్ళి మీ అమ్మ చేతుల్లో పెట్టాడు, మాకు ఎందుకో అనుమానంగా ఉంది మీ అమ్మ దొంగ అని, అందుకని చెప్పే మేము ఇక్కడికి ఇలా వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మ మాత్రం నాకేమీ తెలియదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం మీరు చెప్పింది మేము నమ్మాలి అని అంటే మీ అందరూ ఐడి కార్డ్స్ తీసుకొని రండి, అప్పుడు నమ్ముతాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళ వాళ్ళ ఐడి కార్డ్స్ తీసుకొని వచ్చి పోలీస్ ఆఫీసర్స్కి చూపెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మ మాత్రం తన ఐడి కార్డు చూపించకపోవటంతో, అదేంటి అందరివి చూపించారు, ఇప్పుడు ఈవిడిది మాత్రం చూపించలేదు, ఈవిడిది తీసుకొని రండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం, అదేంటి మిమ్మల్నే కదా అడుగుతుంది, మీ ఐడి కార్డు కూడా చూపించండి, అప్పుడు మీరు నిర్దోషి అని తెలుస్తుంది కదా మీకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాక్షి అయితే ఇప్పుడు కానీ నా ఐడి కార్డు చూపించాను అంటే నా భర్త ఎవరో అసలు ఏంటో అంతా తెలిసిపోతుంది, నేను చూపించలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఇప్పుడు అమ్మ ఐడి కార్డుని తీయలేదు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ పోలీసులకి ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కాక అలా మౌనంగా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనాక్షిని చూసి పోలీస్ ఆఫీసర్ మాత్రం, ఏంటి మీరు తేరా అంటే మీరు దొంగ అనే లెక్క, మిమ్మల్ని తీసుకొని వెళ్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అవని అయితే కంగారు పడిపోతూ.